ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏరులై పారుతున్న నారావారి నకిలీ మద్యానికి నిరసనగా srikakulam జిల్లా నరసన్నపేట నియోజకవర్గంలో యావత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలతో కలిసి నరసన్నపేట టౌన్లో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గడిచిన సంవత్సరన్నర కాలంగా ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతూ ఊరూరకర బెల్ట్ షాపులకు గాని పర్మిట్ రూములు ఇస్తూ పేదవాడి ఆరోగ్యాన్ని మరింత విధంగా క్షీణిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు నేరుగా ముఖ్యమంత్రిగా జిల్లాలోనే కుటీర పరిశ్రమలుగా ఈరోజు ఏర్పాటు చేసి ఆఫ్రికా నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు డిస్టిలరీల నుంచి స్పిరిట్లు కలిపి, రంగులు కలిపి ఈరోజు పేదవాడికి ఇంటింటికి కూడా గ్రామ గ్రామానికి ఈరోజు నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. అక్కడితో ఆకుండా ఏదైతే రాజధానిగా చెప్పుకుంటున్నారో అమరావతిలో కూడా, విజయవాడలో సైతం భారీ ఎత్తున ఎక్సైజ్ అధికారులు స్పందించి మేలుకున్న తర్వాత భారీ ఎత్తున ఈరోజు విజయవాడలో కూడా ఈ నకిలీ మద్యాన్ని పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు రాజమండ్రిలోనూ మరి ఈరోజు మా నరసన్నపేటలో, మా నియోజకవర్గంలో సారవకోట మండలంలో అవలింగి దగ్గర షాపులో నేరుగా ఈ కల్తీ మద్యాన్ని స్పిరిట్లు కలుపుతూ రంగులు వేస్తూ ఇదే ఎక్సైజ్ అధికారులు పట్టుకోవడం జరిగింది. అంటే రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు సూపర్ 6 హామీలు లేవు, కానీ నకిలీ మద్యం మాత్రం కొట్టు కొట్టుకు కూడా రూములు పెట్టి, మద్యం షాపులు పెట్టి, బెల్ట్ షాపులు ప్రోత్సహిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం వ్యాపారం చేస్తుంది. కమిషన్ల కోసం నేరుగా ముఖ్యమంత్రి స్థాయి లాంటి వ్యక్తులే ఈరోజు ఇటువంటి స్కాముల్లో ఇన్వాల్వ్ అవడం చాలా దురదృష్టకరం అని చెప్పి తెలియజేస్తున్నాను. దీంతో పాటుగా ఇప్పటికే చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. మద్యం తాగి చాలా మంది పేదవాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. దీనిపై తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని మరి నిన్ననే ముఖ్యమంత్రి గారు అత్యవసర సమావేశం పెట్టి సిట్ ని ఏర్పాటు చేశారు. సిట్ అంటే చంద్రబాబు నాయుడు జోబులో ఉన్న ఒక సంస్థ. ఆ సంస్థ ద్వారా ఎటువంటి ఎంక్వైరీలు చేసినా వాళ్ళు చెప్పినవి వాళ్ళు రాయమన్నవే రాస్తారు తప్పితే ఎక్కడా న్యాయం జరగదు. ఈ సిండికేట్లు ఇటువంటి కల్తీ మద్యాన్ని అరికట్టలేరని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. తప్పనిసరిగా సిబిఐ ఎంక్వైరీ వేసి నిజ నిజాలు బయటికి తేవాలని చెప్పని వాటి వెనకాతలున్న పెద్ద వ్యక్తులందరినీ కూడా శిక్షించి ఈ రోజు పేదవాడికి న్యాయం చేయాలని, ఈ కల్తీ మద్యాన్ని రాష్ట్రం మొత్తం మీద కూడా అరికట్టాలని, మళ్లీ ప్రభుత్వం ఈ షాపులన్నీ కూడా ప్రభుత్వ హయాంలోకి ప్రభుత్వంలోకి తీసుకెళ్లి మళ్లీ ప్రభుత్వమే వీటిని నడిపించే విధంగా ఈ పని చేయాలని చెప్పని ఈరోజు స్థానిక టీడీపీ నాయకుల దగ్గర నుంచి పైన చంద్రబాబు నాయుడు వరకు కూడా ప్రతి ఒక్కరు ఈ కల్తీ మద్యం మాఫియాలో ఉన్నారని చెప్పని మేము తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు అందరూ కూడా షాపులకు వెళ్ళండి, చూడండి, ఎక్కడెక్కడైతే ఇవి జరుగుతున్నాయో ప్రతి షాపు తనిఖీ చేయండి. వాళ్ళు తీసుకెళ్తున్న మద్యం ఈ రోజు బెల్ట్ షాపుల్లో గానీ మీరు ఇచ్చిన పర్మిట్ రూములు గానీ అన్ని కూడా చెక్ చేసి న్యాయం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఆదుకోవాలని చెప్పని మీ అందరికీ సభాముఖంగా పత్రికల విలేకరుల సమక్షంలో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. టాటా. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏరులై పారుతున్న నారావారి నకిలీ మద్యానికి నిరసనగా srikakulam జిల్లా నరసన్నపేట నియోజకవర్గంలో యావత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలతో కలిసి నరసన్నపేట టౌన్లో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గడిచిన సంవత్సరన్నర కాలంగా ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతూ ఊరూరకడ బెల్ట్ షాపులకు గాని పర్మిట్ రూములు ఇస్తూ పేదవాడి ఆరోగ్యాన్ని మరింత విధంగా క్షీణిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు నేరుగా ముఖ్యమంత్రిగా జిల్లాలోనే కుటీర పరిశ్రమలుగా ఈరోజు ఏర్పాటు చేసి ఆఫ్రికా నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు డిస్టిలరీల నుంచి స్పిరిట్లు కలిపి, రంగులు కలిపి ఈరోజు పేదవాడికి ఇంటింటికి కూడా, గ్రామ గ్రామానికి ఈరోజు నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. అక్కడితో ఆకుండా ఏదైతే రాజధానిగా చెప్పుకుంటున్నారో అమరావతిలో కూడా, విజయవాడలో సైతం భారీ ఎత్తున ఎక్సైజ్ అధికారులు స్పందించి మేలుకున్న తర్వాత భారీ ఎత్తున ఈరోజు విజయవాడలో కూడా ఈ నకిలీ మద్యాన్ని పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు రాజమండ్రిలోనూ మరి ఈరోజు మా నరసన్నపేటలో, మా నియోజకవర్గంలో సారవకోట మండలంలో అవలింగి దగ్గర షాపులో నేరుగా ఈ కల్తీ మద్యాన్ని స్పిరిట్లు కలుపుతూ రంగులు వేస్తూ ఇదే ఎక్సైజ్ అధికారులు పట్టుకోవడం జరిగింది. అంటే రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు సూపర్ 6 హామీలు లేవు, కానీ నకిలీ మద్యం మాత్రం కొట్టు కొట్టుకు కూడా రూములు పెట్టి, మద్యం షాపులు పెట్టి, బెల్ట్ షాపులు ప్రోత్సహిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం వ్యాపారం చేస్తుంది. కమిషన్ల కోసం నేరుగా ముఖ్యమంత్రి స్థాయి లాంటి వ్యక్తులే ఈరోజు ఇటువంటి స్కాముల్లో ఇన్వాల్వ్ అవడం చాలా దురదృష్టకరం అని చెప్పి తెలియజేస్తున్నాను. దీంతో పాటుగా ఇప్పటికే చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. మద్యం తాగి చాలా మంది పేదవాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. దీనిపై తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని మరి నిన్ననే ముఖ్యమంత్రి గారు అత్యవసర సమావేశం పెట్టి సిట్ ని ఏర్పాటు చేశారు. సిట్ అంటే చంద్రబాబు నాయుడు జోబులో ఉన్న ఒక సంస్థ. ఆ సంస్థ ద్వారా ఎటువంటి ఎంక్వైరీలు చేసినా వాళ్ళు చెప్పినవి, వాళ్ళు రాయమన్నవే రాస్తారు తప్పితే ఎక్కడా న్యాయం జరగదు. ఈ సిండికేట్లు ఇటువంటి కల్తీ మద్యాన్ని అరికట్టలేరని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. తప్పనిసరిగా సిబిఐ ఎంక్వైరీ వేసి నిజ నిజాలు బయటికి తేవాలని చెప్పని, వాటి వెనకాతలున్న పెద్ద వ్యక్తులందరినీ కూడా శిక్షించి ఈ రోజు పేదవాడికి న్యాయం చేయాలని, ఈ కల్తీ మద్యాన్ని రాష్ట్రం మొత్తం మీద కూడా అరికట్టాలని, మళ్లీ ప్రభుత్వం ఈ షాపులన్నీ కూడా ప్రభుత్వ హయాంలోకి ప్రభుత్వంలోకి తీసుకెళ్లి మళ్లీ ప్రభుత్వమే వీటిని నడిపించే విధంగా ఈ పని చేయాలని చెప్పని ఈరోజు స్థానిక టీడీపీ నాయకుల దగ్గర నుంచి పైన చంద్రబాబు నాయుడు వరకు కూడా ప్రతి ఒక్కరు ఈ కల్తీ మద్యం మాఫియాలో ఉన్నారని చెప్పని మేము తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు అందరూ కూడా షాపులకు వెళ్ళండి, చూడండి, ఎక్కడెక్కడైతే ఇవి జరుగుతున్నాయో ప్రతి షాపు తనిఖీ చేయండి. వాళ్ళు తీసుకెళ్తున్న మద్యం ఈ రోజు బెల్ట్ షాపుల్లో గానీ, మీరు ఇచ్చిన పర్మిట్ రూములు గానీ అన్ని కూడా చెక్ చేసి న్యాయం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఆదుకోవాలని చెప్పని మీ అందరికీ సభాముఖంగా పత్రికల విలేకరుల సమక్షంలో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. టాటా. అందరికీ నమస్కారం. ఈరోజు